నమస్తే, welcome to Ankusam News. Gajuluru మండలం దగ్గుదుర్రు సర్పంచ్ పోతు వెంకటలక్ష్మి జ్యోతి కుమారి రామచంద్రపురం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. అదే గ్రామం నుండి రంపల రాజు మరియు రంపల ఉమా వైసీపీ పార్టీ నుండి అనుచరులు మూడు వందల మందితో కలిసి వాసంశెట్టి సుభాష్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. అనంతరం జరిగిన సభలో టీడీపీ అభ్యర్థి సుభాష్ మాట్లాడుతూ మన నియోజకవర్గంలో బీసీలు సంక్షేమం కోసం పోరాడుతున్న వ్యక్తిగా ఉంటానని చెప్పారు.
హాజరైన బీసీ సోదరులకు, తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ బీసీ జయహో బీసీ డిక్లరేషన్లో బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా నాలుగు వేల రూపాయలు అందజేస్తాం. అదేవిధంగా బీసీ రక్షణ చట్టం సుమారు మూడు వందల మంది పైబడి బీసీలు హత్యకు గురయ్యారు ఈ వైసీపీ ప్రభుత్వంలో. మరి బీసీలకు సరైన రక్షణ లేదు కాబట్టి బీసీ రక్షణ అనేది రక్షణ చట్టం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా బీసీ సప్లాన్ ద్వారా కోటి యాభై లక్షలు లక్ష లక్షన్నర కోట్లు అందజేస్తాం. ఈ ఐదేళ్ళలో ఈ లక్షన్నర కోట్లు విరివిరిగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా డెబ్బై ఐదు వేల కోట్లని ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందో అది దారి మళ్లించి వివిధ పథకాలకు వాడటం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం సుమారు ముప్పై ఒక్క వెయ్యి కోట్లు మరి బీసీసీకి అందజేయడం జరిగింది. స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్లో రిజర్వేషన్ ముప్పై ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతం ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పడిపోవడం జరిగింది. దాన్ని తిరిగి మళ్ళీ ఇరవై నాలుగు నుంచి ముప్పై నాలుగు చేరే వరకు తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుంది. ఆర్థిక ఉపాధి ప్రోత్సాహకాలు పునర్ పునరుద్ధరిస్తాం. జనాభా ప్రాతిపదికన కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం. స్వయం ఉపాధికి సుమారు పదివేల కోట్లు ఖర్చు చేస్తాం. జగన్ ఆదరణ లాంటి జగన్ రెడ్డి ఆదరణ లాంటి పథకాలు ముప్పై పథకాలు ఏవైతే బీసీలకు ఉన్నాయో అన్నీ తీసివేయడం జరిగింది. మరి ఆదరణ ఐదు వేల కోట్లతో పరికరాలు అందిస్తాం.